అమ్మ ఆ పేరు పలికితే ఎంత మధురం, మనసుకు ప్రశాంతం, గుండెల్లో ఆనందం. సముద్రంలో నీరు ఉప్పగా ఉంటుందని అందరికీ తెలుసు, కానీ దాని లోతు ఎంత ఉందో ఎవ్వరికీ ఖచ్చితంగా తెలియదు. పుట్టిన బిడ్డకు తనే మా అమ్మ అని తనకు తెలుసు, కానీ అమ్మ ప్రేమ ఎంతో ఏ బిడ్డకి తెలియదు. మాతృమూర్తి మనసు మందిరం, మాట మధురం, మనసు పదిలం. ఇష్టమైన ప్రాంతం తన కుటుంబం, పిల్లలకే తన జీవితం అంకితం. పేగు బంధమైన పెంచిన బంధమైన ఒక్కసారి తన బంధం అని అనుకుంటే జీవితాంతం వాళ్ళ కోసమే తన జీవితం అంకితం. కూతురిగా, కోడలిగా, భార్యగా, అమ్మగా ఎన్నో విధాలుగా తన ప్రేమను అందించే గొప్ప త్యాగమూర్తి, పవిత్రమూర్తి అమ్మ. అందుకేనేమో అందరూ త్యాగమూర్తి అని అంటారు. అటువంటి త్యాగమూర్తికి మాతృ దినోత్సవ శుభాకాంక్షలు. అందరికీ ధన్యవాదాలు.